వినాయకుడిది లడ్డు వేలం పాట వేసి లక్షల మంది కొనుక్కోవటం జరుగుతుంది. లక్షల కాస్ట్ పెట్టి. అది కరెక్ట్ అని అంటారా?
ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, ఎటువంటి అభ్యంతరము లేదు.
ఓకే. ఏంది వినాయకుడి చేతిలో ఉన్న లడ్డూకి ఎందుకు అంత ప్రాధాన్యత?
9 రోజులు కూడా మంత్రోచ్చారణ ఖచ్చితంగా జరుగుతూ, ఉదయం సాయంత్రం నియమ నిష్టలతో ఉంటూ, అంటూ సొంట్లు లేకుండా ఒక విధానంగా గం గణపతే నమః, గణపతి బప్పా బోరియా అంటేటువంటి శబ్దం వినబడుతూ స్వామివారి యొక్క చేతిలో ఉంటుంది లడ్డు.
ఓకే.
దాన్ని లక్షలు కాదు కోట్లు పోసైనా కొనుక్కోవచ్చు నన్ను అడిగితే. ఎందుకు అంటే రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగత ప్రయోజనం, తనకేదో లబ్ధి చెందుతుంది అని. రెండు పరోక్ష ప్రయోజనం. పరోక్ష ప్రయోజనం ఏంటంటే అతను 10 లక్షలు పెట్టి కొన్నాడు అనుకోండి, ఆ 10 లక్షలు మళ్ళా తీసుకెళ్ళి జనాల దగ్గరికి హిందూ కార్యక్రమాలకి ఉపయోగించేది.
అవును.
సో మీకు తెలియకుండానే మీరు పరోక్షంగా దానం చేస్తున్నట్టే. ఈ లడ్డు అనేటువంటిది మంత్రోచ్చారణతో దీపధూపాలతో రోజు కూడా నైవేద్యం సమర్పించుకుని తీసుకుంటుంది కాబట్టి ఈ లడ్డూని మనం కైవసం చేసుకుని దాన్ని మన పొలాల్లో కానీ మన బంధువర్గాలు కానీ కష్టాల్లో ఉన్నవారు కానీ పంచడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మంచి జరగకపోతే దానికి అంత రేటు ఉండదు. కాబట్టి గణపతి లడ్డు వేలం అనేటువంటి ఖచ్చితం చేసుకోవచ్చు.